గజ్జనపూడిలో భారీగా తెలుగుదేశం పార్టీలోకి చేరిన వైయస్సార్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు. ప్రత్తిపాడు మండలం గజ్జనపూడి గ్రామానికి చెందిన 300 మంది వైయస్సార్సీపీ పార్టీని వీడి స్థానిక టిడిపి నాయకులు పల్లా గోపి, దాకారపు కృష్ణ ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వీరందరికీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సత్యప్రభ రాజా మాట్లాడుతూ పార్టీ పైన, తన పైన, స్థానిక నాయకత్వం పైన నమ్మకంతో పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపున్నాను అన్నారు. పార్టీ గెలుపు కోసం అందరూ కష్టపడి పనిచేయాలి ఆమె పిలుపునిచ్చారు. ఇద్దరు నాయకులు కలిసి పని చేయడం చాలా సంతోషంగా ఉందని స్థానిక నాయకులను ఉద్దేశించి అన్నారు. నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులు, నాయకులు అందరూ ఇదే ఒరవడితో కలిసి పని చేయాలి అని కోరారు. గొనగాల వీరబాబు, కొల్లు యేసుబాబు, కొల్లు నాగరాజు, పలివెల లోవరాజు, నమ్మి సత్యనారాయణ, బొడ్డేటి రామకృష్ణ, అమరాది నాగేశ్వరరావు, గొనగాల తాతారావు, గొనగాల శ్రీను, పిల్లారాజు, బర్లప్రసాద్, చుక్కాల కనకారావు, ఎల్లపు గోపి మొదలగు వారు పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి వత్సవాయి సూర్యనారాయణ రాజు, మీసాలరాజు, అమలాపురం నియోజకవర్గ పరిశీలకులు ముదునూరి మురళీ కృష్ణంరాజు, ప్రత్తిపాడు మండల పార్టీ అధ్యక్షులు అమరాది వెంకట్రావు, ఏలేశ్వరం ఎంపీపీ గొల్లపల్లి నరసింహమూర్తి, రాష్ట్ర వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు వెన్నా ఈశ్వరుడు, పర్వత సురేష్, పార్లమెంట్ ఉపాధ్యక్షులు కొమ్ముల కన్నబాబు, జల్లిగంపల ప్రభాకర్, మాజీ ఎంపీటీసీ జక్కా సత్తిబాబు, సింగిడి వెంకటేష్లు, మంతిన పద్మనాభరాజు, ఈగల చక్కర్రావు, ఈపు రాజు, గొంప గంగబాబు, నమ్మి సత్యవతి, యాళ్ల విశ్వేశ్వరరావు, మిరియాల శ్రీను, తూము కొండబాబు, జంకల పకీర్ మరియు అధిక సంఖ్యలో టిడిపి, జనసేన శ్రేణులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి వచ్చిన పెద్దలకు, అక్క అమ్మలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదిక ముందు ఉన్న గజ్జనపూడి ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, మరీ ముఖ్యంగా రాజన్న అభిమానులకు, అక్క చెల్లెలకు, అమ్మలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా ఈరోజు సోదరులు గోపి గారు, కృష్ణ గారు ఆధ్వర్యంలో మన పార్టీ మీద నమ్మకంతో మన పార్టీలోకి చేరడానికి సిద్ధమైన వారికి స్వాగతం తెలుపుతూ ప్రతి ఒక్కరికి వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం ఈరోజు ఇంతటి ఘన స్వాగతం చెప్పి ఈ సభను ఇంత ఘనంగా నిర్వహించిన మన గోపి గారికి, కృష్ణ గారికి కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతూ, వారు చెప్పినట్టు నిజంగా మీరందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినందుకు వారు ఈ సభలో వారు సభాముఖంగా వారు చెప్పిన మాటలు నిజంగా నాకు ఇన్ని రోజుల కన్నా ఈ రోజు ఎక్కువ సంతోషాన్ని ఇచ్చింది. వారి సందేశం ప్రతి ఒక్కరికి, ప్రతి గ్రామానికి, నియోజకవర్గానికి ఒక ఆదర్శంగా ఖచ్చితంగా రాబోయే కాలంలో నిలుస్తుందని నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఇదే విధంగా కలిసికట్టుగా రేపు రాబోయే కాలంలో మీరందరూ ఇదే విధంగా కలిసికట్టుగా పనిచేసి కష్టపడి మనం 2 నెలల్లో ఎలక్షన్ అన్నది ఎదుర్కోబోతున్నాం. అందరూ కలిసి, నాతో సహా అందరూ కష్టపడి కలిసి పనిచేస్తేనే పార్టీని నన్ను గెలిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఈ 2 నెలలు కలిసి కష్టపడి పనిచేసి నన్ను గెలిపిస్తే తర్వాత మీ అందరి బాధ్యత నేను తీసుకుంటానని మాత్రం ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. పార్టీ కష్టపడిన వాళ్ళు ఎప్పుడూ మర్చిపోదు, గుర్తింపు ఉంటుంది. దానికి ఉదాహరణ మీ అభిమాన నాయకుడు దివంగత నేత వరుపుల రాజా గారు. ఆయన ఎంత కష్టపడి మీ అందరి అండదండలతో, ఆదరణ అభిమానాలతో కష్టపడి ముందుకెళ్ళి రాష్ట్ర స్థాయిలోనే ఒక ముఖ్య నాయకుడిగా ఎదిగారంటే వారి కష్టంలో నష్టంలో అన్నింటిలోనే మీ అందరి సహకారం, ఆదరణ, అభిమానం ఉన్నాయని నేను మరొక్కసారి చెప్పగలను. ఈరోజు ఆ ఆదరణతో మీరందరూ నాకు అండగా నిలబడి కష్టకాలంలో మేమున్నామా అమ్మ అని ఈ రోజు వరకు నన్ను ముందుండి నడిపిస్తున్నందుకు నేను మీ రుణం ఎప్పటికీ నేను మర్చిపోలేను. రాబోయే కాలంలో ఈ అండ, ఆదరణ, అభిమానాన్ని ఖచ్చితంగా మీ అందరికీ రాజాగారి ఆశయాలు, ఆశలు అన్నీ తీర్చుకోవడానికి మనందరం కలిసి పనిచేద్దాం. ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలోకి నడిపించుకోవాలి. ఖచ్చితంగా అది మనందరం కలిసి సాధిద్దాం. అదేవిధంగా ఈ గ్రామానికి మీరందరూ మీ నాయకులు గోపి గారు, కృష్ణ గారు ఆధ్వర్యంలో కలిసికట్టుగా పనిచేసి రేపు రాబోయే కాలంలో ఎలక్షన్లో నన్ను ముందుకు నడిపిస్తే మీ గ్రామ అభివృద్ధి, మీ భవిష్యత్తు, మనందరి భవిష్యత్తు కూడా ఈ రాబోయే ఎలక్షన్ గెలుపులోనే ఉంది. ఖచ్చితంగా టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పాటు అన్నది ఖాయం. మీ అందరి భవిష్యత్తు, మనందరి భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది.
మీ గ్రామ అభివృద్ధి అన్నది మీ అందరి చేతుల్లోనే ఉంది. ఈ విషయం మరొక్కసారి ఇదే విధంగా కలకాలం మీరందరూ కలిసికట్టుగా పనిచేసుకుని మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుని నియోజకవర్గంలోనే మా గ్రామం అన్నది ఒక చక్కని ఆదర్శంగా నిలిచింది అని నిలుపుకుంటారని ఆశిస్తూ, ఈరోజు మన పార్టీలోకి మా మీద, మా పార్టీ మీద నమ్మకంతో ఈరోజు మన పార్టీలోకి చేరుతున్న వారికి స్వాగతం పలుకుతూ, వాళ్ళందరూ ఏ అభిమానంతో ఏ నమ్మకంతో అయితే ఈరోజు పార్టీలోకి చేరుతున్నారో వారందరికీ ఆ గుర్తింపు నమ్మకాన్ని వారికి ఇస్తానని భరోసా ఇస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి ఇంతటి ఘన స్వాగతం పలికిన గజ్జనపూడి గ్రామ నాయకులకు, అక్క చెల్లెలకు, అమ్మలకు మరొక్కసారి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన. ధన్యవాదాలు.